ఉదయకాల ప్రార్థన. స్తోత్రం స్తోత్రం దేవా, మహోన్నతుడా మహోన్నతుడా మహోన్నతుడా, ఉన్నతుడా, సజీవుడా, సకల ఆశీర్వాదముకి కారణభూతుడవైన మా ప్రియ ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు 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 నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా మా ప్రియ ప్రభువా, నీ స్తోత్రం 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 స్తోత్రములు తండ్రి. అయా మహోన్నతుడా, నీకు వందనాలు. నీ గొప్ప నామమునికి మహిమ కలుగునగాక. అద్వితీయ దేవా, నీకు స్తోత్రములు నాయనా. అయా మార్గము సత్యము జీవమై ఉన్న మా ప్రభువా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అయా జీవజలమై ఉన్న మా ప్రభువా, నీకు వందనాలు. జీవాహారమై ఉన్న మా ప్రభువా, నీకు వందనాలు. మా మంచి కాపరి, నీకు వందనాలు స్తోత్రములు నాయనా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, నీకు వందనాలు. పునరుత్థానుడా, నీకు వందనాలు. అయ్యా మృత్యుంజయుడా, నీకు స్తోత్రం. జయశీలుడా, నీకు వందనాలు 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 వందనాలు. అయ్యా ఈ ఉదయకాల సమయంలో అయ్యా నీ సన్నిధికి వచ్చి తండ్రి నాయనా నీ ప్రజలుగా మేము మొరపెడుచున్నాం ప్రభువా తండ్రి. గత రాత్రి అంతయు నాయనా సుఖమైన నిద్ర మా జీవితంలో మీరు అనుగ్రహింపచేసి తండ్రి, అయా సజీవుల లెక్కల్లో మమ్ముంచి ఈ ఉదయకాల సమయమున ప్రభువా అయా తండ్రి నీ సన్నిధికి వచ్చి ప్రార్థించే యోగ్యతను మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రములు. అయా నీ మహోన్నతమైన నామమును ఘనపరచుటకు మాకు ఇచ్చిన యొక్క అవకాశమును బట్టి నీకు వందనాలు స్తోత్రములు నాయనా. అయా లోకంలో ఎవరికి లేని ధన్యత మా జీవితంలో మీరు ఇస్తున్నందుకు వందనాలు స్తోత్రములు నాయనా. అయా మీరిచ్చిన ఆరోగ్యమును బట్టి వందనాలు తండ్రి. అయా మీరిచ్చిన యొక్క జీవమును బట్టి నీకు స్తోత్రములు వందనాలు ప్రభువా. అయా తండ్రి నీకు మహిమ కలుగునగాకంటూ ప్రభువా. అయా మీరు మాకు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. సర్వోన్నతుడా, సర్వాధికారి, మహోన్నతుడైన మా ప్రభువా, హృదయపూర్వకముగా నా తండ్రి నిన్ను స్తుతించుటకు మాకు సహాయం చేయండి, మమ్మల్ని నడిపించండి నా ప్రభువా. అయా ఈ దినమంత్యు నాయన నీ కృప కనికరము నీ సన్నిధి మాకు తోడై ఉండి నడిపిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం దేవా. ఈ యొక్క 18వ తారీఖున ప్రభువా, ఈ 3వ నెలలో ఈ 2025వ సంవత్సరంలో నా ప్రభువా మేముంటూ ఉండగా నా ప్రభువా నీ ప్రజలమైన మమ్ము నడిపించండి. అయా మా నావికుడు నీవు ప్రభువా. అయా మా బ్రతుకు యాత్రలో నా తండ్రి మమ్ము అయ్యా తండ్రి సుఖముగా ఆరోగ్యముగా దీవెనకరముగా అయ్యా ప్రతి పరిస్థితిలో మాకు తోడై ఉండి నడిపించేవాడు నీవే నా ప్రభువా.
సహాయం చేయండి. ఈ దినమంతయు నీ సన్నిధి మాకు తోడయుండి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభువా, అయా నీ ప్రజలైన వారు, నీ రక్తంలో కడగబడిన వారు, అయా నీ వేరపరచబడిన వారు తండ్రి, అయా ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా అయా తండ్రి ప్రార్థిస్తూ ఉన్నాను. నీ దాసుడిగా ప్రభువా, అయా నీ సన్నిధిలో నీ ప్రజల పక్షాన విజ్ఞాపన చేయుచున్నాం. దేవా, నీ హస్తము చాపి తండ్రి అయా వారిని దీవించమని వేడుకుంటున్నాను. వారి జీవితంలో తండ్రి నీ ఉన్నతమైన అయా తండ్రి కార్యాలని ప్రభువా జరిగించి నీ నామము అయా ఈ యొక్క భువి యందు హెచ్చింపబడునుగాకని ప్రార్థిస్తూ ఉన్నాం. సర్వోన్నతుడ, సహాయకుడా, పూజనీయుడవైన మా ప్రభువ, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ దినమంతా మీరు తోడయుండి నడిపించండి. లోక పాపము అయ్యా మమ్మ అంటకుండా నాయనా, శోధనలు పడిపోకుండా అయ్యా నువ్వు మాకు తోడై ఉండి నీ ఆత్మ ద్వారా అయా ప్రతి ఒక్క పాపాన్ని అయా పాపానికి దూరముగా పారిపోయిన వారుగా అయ్యా తండ్రి లోక సంబంధమైన ప్రతి దురాశల నుండి మేము దూరముగా పారిపోయిన వారుగా నీకు సమీపంగా అయ్యా నీ సన్నిధిలో నిత్యము అయ్యా నీ బిడలుగా మేము ఉండి ప్రార్థించువారుగా, ఆరాధించువారుగా, నిన్ను సేవించువారుగా, నీ జనులుగా మేము ఉండుటకు కృపచూపు నడిపించమని వేడుకుంటున్నాం. దేవా స్తోత్రములు. నువ్వు మహోన్నతుడివి నాయనా, నువ్వు గొప్పవాడు ప్రభువా, పూజనీయుడవైన నా ప్రభువా, అయా నీ ప్రజలు మీరు దీవించండి, ఆస్వాదించండి. ఈ దినమంతా మీరు తోడై ఉండి ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా నాయనా అయా మా బిడ్డలు తండ్రి ఎగ్జామ్స్ రాయిచ్చు ఉన్నారు. అయా మరి ముఖ్యంగా నాయనా 10th class పిల్లలు ఎగ్జామ్స్ రాయిచ్చు ఉండగా అయ్యా ఈ దినము రెండవ దినం ఎగ్జామ్ రాస్తూ ఉండగా వారికి మీరు తోడై ఉండండి, సహాయము దయచేయండి. అయ్యా నీ జ్ఞానము చేత వారిని నైనా నింపి నడిపించమని, అందరూ నైనా మంచిగా రాయుటకునైనా మంచి మార్కులతో పాస్ అవుట్కు ప్రభువా అయా 10th class పిల్లలపై నీ కృప ఉంచండి. అలాగే ప్రాముఖ్యంగా నా తండ్రి క్రైస్తవ బిడ్డలను నాయనా అయా నైనా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి ఎడలని ప్రత్యేకమైన కృప ఉండునుగాక. అయా నీ సన్నిధి వారికి తోడై ఉండునుగాక, మీ సహాయం వారికి కలుగునుగాకని ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆయా ఎగ్జామ్స్ రాయాలని ఆయా ఆలోచన కలిగిన వారి జీవితాల్లో కూడా మీరు కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నా. అయ్యా ఈ దినం ఎంతమంది అయితే అయా ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతున్నారో అయా సహాయం దయచేయండి ప్రభువ. అయ్యా తండ్రి నాయనా ఇంటర్వ్యూలో ప్రభువా అయ్యా తండ్రి వారు తండ్రి మంచి విజయాన్ని పొందుకొనుటకు మీరు కృపచూపమని నా తండ్రి అయా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి నీ సన్నిధిలో అయ్యా తండ్రి ప్రభువా ప్రార్థించినట్లుగానే దినదినము ప్రభువా అయ్యా తండ్రి నాయనా ఓ నీ కనికరము, కృప, నీ హస్తము తండ్రి నాయన బిడలపై ఉంచి నడిపించండి నాయనా. అయ్యా నా తండ్రి స్తోత్రములు. ఉద్యోగం లేని బిడల జీవితాల్లో ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు కృప చూపండి నాయనా. అయ్యా తండ్రి వారి జీవితాల్లో అయ్యా మీ యొక్క కార్యాలు జరిగించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. అయ్యా కొంతమంది అయినా నైనా అయ్యా గర్భఫలం లేని వారుగా ఉంటున్నారు. వారి జీవితాల్లో నాయన మీరు గర్భఫలమును దయచేయండి ప్రభువా. నువ్వు చాలిన దేవుడివై ఉండి వారికి సహాయం చేయమని నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఓ గొప్పవాడువు తండ్రి, నువ్వు మంచి దేవుడు, కార్యములు సఫలము చేయవాడువు తండ్రి, మీరు కృపచూపు నడిపించమని నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఓ కనికరపూర్ణుడా, వివాహములు జరగవలసిన బిడ్డల జీవితాల్లో కూడా మీరు ఆ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా నీ కృప చూపమని ప్రార్థిస్తున్నా. అనేక మంది నాయనా అయ్యా తండ్రి ప్రభువా శారీరక అయా మానసిక సంబంధమైన రుగ్మతల చేత బాధపడు వారు ఉంటున్నారు దేవా. అనేక మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటూ ఉన్నారు. ఓ నా ప్రభువా మీరు సహాయం చేయండి అయ్యా. వారు ఎటువంటి వ్యాధి బలహీనతలు కలిగిన వారుగా ఉన్నా యేసు నీ నామములో వారిని ముట్టి స్వస్థపరచమని, సంపూర్ణమైన విడుదల అయ్యా వారి జీవితంలో మీరు దయచేసి నడిపించమని నా ప్రభువా అయ్యా నీ నామం పేరట మేము ప్రార్థిస్తున్నాం. ఓ నా తండ్రి స్తోత్రములు, సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే అప్పుల సమస్యలతో ఉన్నారో అయ్యా వాటి నుండి వారికి విడుదల కలుగునగాకని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మీరు కృప చూపమని వేడుకుంటున్నాం. ఎంతమందినైనా అయ్యా తండ్రినైనా పనిపాటు లేని వారుగా ఉంటున్నారో అయ్యా వారికి మంచి పనిపాటులు దయచేయమని నా ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. యేసు రాజానికి స్తోత్రములు. మహోన్నతుడవైన మా ప్రభువ, గొప్పవాడవైన మా తండ్రి, పూజనీయుడవైన మా యేసు, నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ కృపయో నీ కనికరము ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. యొక్క తండ్రి నాయన ఎండాకాలంలో మేము ఉంచి ఉండగా నాయన అయ్యా తండ్రి ఎండ తీవ్రత వలన అయ్యా నీ బిడ్డలు నీరసించిపోకుండా మీ కృప వారికి తోడై ఉండి నడిపించునుగాక. అయ్యా చల్లని వాతావరణాన్ని బిడ్డలకు దయచేయమని ప్రభువ అయ్యా మాకు దయచేయమని నా ప్రభువు నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా గొప్పవాడా, పూజనీయుడా, పరిశుద్ధుడా, వాతావరణం మీరే కంట్రోల్ ఉంచి నడిపించమని, నీ ప్రజలనైనా దీవించి ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ప్రతి ఒక్కరి అవసరతలు నాయన మీరు తీర్చండి. ఎవరు ఎట్టి బలహీనతలతో అనారోగ్య సమస్యలతో నాయన అయా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని మీరు ముట్టండి ప్రభువ, స్వస్థపరచండి ప్రభువ, ఆరోగ్యం దయచేయమని నా ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వోన్నతుడా స్తోత్రములు.
కృపగలిగిన దేవా, నీ హస్తము చాపి నడిపించమని మా దేశమును కూడా అయా జ్ఞాపకము చేసుకునండి. మా దేశాన్ని దీవించండి అయా. శాంతి సమాధానముతో మా దేశం ఉండునుగాక. ఓ మంచి ఆశీర్వాదకరంగా మా దేశం ఉండునుగాక. అయ్యా నీ రక్షణ నా ప్రభువ మా దేశముకి కలుగునుగాకని మేము ప్రార్థిస్తూ ఉన్నా. అయ్యా నా తండ్రి, నీ కృపతోడై ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నా. అయా మా దేశాన్ని అయా కావలు కాయిచు ఉన్న అయా సైనికులందరి చుట్టూని కంచి కాపుదల ఉంచి భద్రపరచమని వారిని అయా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే నాయనా అయా నీ యొక్క సేవ పరిచర్య భారతదేశం అంతటా అయా జరుగునుగాకని ప్రార్థిస్తున్నా. ప్రతి ఒక్క తండ్రి నైనా ఆటంకములను తప్పించి అయా భారతదేశం అంతటా నీ సువార్త ప్రభువా అయా తండ్రి జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం. సంఘాలని సేవకులని అయా తండ్రి ఉజ్జీవపరచండి, బలపరచండి, తోడయుండి నడిపించండి. ప్రతి స్థలంలో అయ్యా నీ పరిచర్య జరుగులాగున మీరు కృప చూపి తండ్రి నీ ప్రజలను వాడుకొని నీ నామమే మహిమపరచబడునుగాకని ప్రార్థిస్తున్నాం. సేవకులని నాయనా నీ ప్రజలని మీరు దీవించండి నాయన, పోషించండి ప్రభువ, సహాయము దయచేయండి ప్రభువ, నీ కృపలో భద్రపరచమని నా తండ్రి అయా నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. మహోన్నతుడా, జీవము కలిగిన మా ప్రభువ, ఈ దినమంత్యునాయన నీ కృపయు కాపుదల అయా తండ్రి నీ ప్రజలమైన మా ఎడల ఉంచి దీవెనకరంగా మమ్ము నడిపించమని, ప్రతి విషయంలో నీ సహాయము దయచేయమని, ఈ దినమంత్యునైనా అయా రాకపోకలు యందు నైనా పనిపాటులు యందు ప్రభువ అయా బిడ్డల చదువులు యందు ప్రభువ అయా నీ జ్ఞానముతో మమ్ము నడిపించండి. అయా నీ యొక్క ఆలోచన చొప్పున నీ చిత్తము చొప్పున తండ్రి ఈ దినమంత్యు మమ్ము నడిపించి ప్రతి అపాయము నుండి తప్పించి నీ కృపలో మమ్ము సంరక్షించి అయా దీవెనకరంగా చేసి నడిపించమని, మీరే మహిమయు ఘనతయు ప్రభావం పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడిని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.